ఈ మధ్య రీ రిలీజ్ మూవీస్ ఎక్కువైపోయి ఐర్లాండ్లోని మూవీస్ రావడమే తగ్గించేశారు. సో అందుకని చెప్పేసి ఈరోజు ఇంగ్లీష్ మూవీకి వెళ్తున్నాం.
Are going now?
We're going to Big T V.
Big T V?
Yeah.
Superman movie or dinosaur movie?
Dinosaur movie.
So ఇక్కడ వ్యూ మూవీస్ అని చెప్పేసి మనకి బడ్జెట్లోనే టికెట్ కూడా కొంచెం బాగానే రేంజ్ బాగానే ఉంటుంది అనమాట. పర్ పర్సన్కి సిక్స్ యూరోస్ పడుతుంది. సో రిమైనింగ్ పెద్ద పెద్ద స్క్రీన్స్ అయితే పర్ పర్సన్కి ఫిఫ్టీ యూరోస్ పడే ఛాన్సెస్ కూడా ఉంది. ఒక మ్యాడ్ మ్యాడ్ టూకి మేము అలానే వెళ్ళామన్నమాట. సో ఈ లోపల ఒక సెక్షన్ అంతా పాప్కార్న్, స్నాక్స్. మనకు బ్యాగ్ చూసారు, బ్యాగ్లోనే మనకు నచ్చిన స్టఫ్ అంతా పట్టుకెళ్ళచ్చు, హ్యాపీగా తినొచ్చు అనమాట. సో మేమైతే ఇంట్లోనే పాప్కార్న్ చేసి పట్టుకెళ్ళాము. అక్కడ ఉంటాయి నాచోస్, పాప్కార్నే ఉంటుంది. ఇంకా అంతకు మించి మన సైడ్ లాగా సమోసాస్ ఇలాంటివి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం. ఓన్లీ పాప్కార్న్, నాచోస్ ఈ రెండు మాత్రమే ఎక్స్పెక్ట్ చేయాలి. సో మేమైతే ప్రెసెంట్ ఇప్పుడు రీ రిలీజ్ వల్ల మాకు ఇక్కడ ఐర్లాండ్లో మూవీస్ రావడం చాలా వరకు తగ్గిపోయింది. సో అందుకని చెప్పేసి డైనోసార్ మూవీకి అయితే తీసుకొచ్చాము. అండ్ పౌలుకి ఇప్పుడు ప్రెసెంట్ సమ్మర్ హాలిడేస్ కాబట్టి కొంచెం ఎంజాయ్ చేస్తుంది కదా, డైనోసార్స్ అవి ఉంటాయి కాబట్టి పర్వాలేదు చూస్తుంది అని చెప్పేసి అనుకున్నాము. బట్ that ఏంటంటే ఇప్పుడు మూవీ వచ్చేసి టూ అవర్సే అనమాట. సో పర్వాలేదులే అని చెప్పేసి అనుకున్నాము. సీట్స్ అయితే మొత్తం మా రో అంతా ఖాళీనే. మా రోలో మా త్రీ పీపులే కూర్చున్నాము, రిమైనింగ్ అంతా ఖాళీనే. ఎక్కువ మెంబర్స్ ఏం లేరు, మొత్తం కలిపి ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు. సో movie name ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాను. లిటరల్లీ లాస్ట్ ఎండింగ్లోని పేర్లు ఇస్తారు కదా, అప్పుడు వచ్చిందనమాట జురాసిక్ వరల్డ్ the rebirth అని చెప్పేసి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత పౌలుకి అయితే ఒక టూ స్కూప్స్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం అనమాట. వెనీలా అండ్ స్ట్రాబెరీ ఫ్లేవర్ కలిపి టూ స్కూప్స్ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఐస్ క్రీమ్ మ్యాండేటరీ అయిపోతుంది అసలు. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ మాత్రం subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మూవీకి వస్తే ఏంటంటే పార్కింగ్ ఫ్రీ అనమాట. వాళ్ళకు వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే మనకి పార్కింగ్ టికెట్ ఇస్తారు. సో మనకి పార్కింగ్కి ఎలాంటి అమౌంట్ పే చేయని అవసరం లేదు.